Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ లైక్ నన్ను ఎంతోమందికి చేరువ చేస్తుంది. అన్వి బయలుదేరిందా అంటూ అడుగుతుంది హాల్లో ఆలోచిస్తూ కూర్చున్న కొడుకుని రమాదేవి. బయలుదేరింది, ఫ్లైట్లో ఉంది అని జవాబిస్తాడు కిషోర్. అమ్మ, మహేశ్వరి భోజనం చేసిందా అంటూ తన భార్య గురించి అడుగుతాడు. హా, ఇప్పుడే. అన్వి రాక కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంది. చూస్తుండగానే మంచిగా ఉన్న జీవితం తలకిందులైపోయి అది మంచానికి పరిమితం అయిపోయింది. దేవుడు దానికి కడుపు కోతను మిగిల్చాడు. ఇక ఉన్న ఒక్కగానొక్క బిడ్డను చూసుకొని బ్రతుకుదాము అనుకుంటే అది ఈ దేశంలోనే ఉండకుండా వెళ్ళిపోయింది. దాని బాధ చూడలేకపోతున్నాన్రా అంటుంది దిగులుగా రమాదేవి. మహేశ్వరి ఏడ్చి తన దిగులు వదిలేసుకుంటుంది. కానీ నేను మగవాణ్ణి కదా, ఏడవలేకపోతున్నాను. నాకంతకంటే బాధగా ఉందమ్మా అంటూ అక్కడి నుండి లేచి లోపలికి వెళ్ళిపోతాడు. సాయంత్రం చీకట్లు నలువైపులా కమ్ముకుంటున్న వేళ బాల్కనీలో నిలబడి అలానే ఆకాశంలోకి చూస్తూ ఉంటాడు అర్ణవ్. చందమామలో అందమైన తన చెలి చిరునవ్వుతో కూడిన మోము కనపడగానే అర్ణవ్ పెదవులపై చిరునవ్వు వచ్చి చేరుతుంది. అంతలోనే ఫేస్ కోపంగా మారిపోతుంది. ప్రక్కన ఉన్న ఫ్లవర్ వాస్ నేలకేసి విసిరి కొడతాడు. I hate you God, really I hate you. నేను బ్రతికి ఉన్నంతకాలం నిన్ను హేట్ చేస్తూనే ఉంటాను. ఎందుకంటే నువ్వు నా ప్రాణాన్ని నాకు దూరం చేసేశావు. ఎప్పటికీ నిన్ను క్షమించను, అలానే ఆ కుటుంబాన్ని కూడా అంటూ అరుస్తాడు కోపంగా ఎరుపెక్కిన కళ్ళతో. ఆ ఇంట్లో తను ఒక్కడే ఉండడంతో తను ఎలా అరిచినా వినడానికి, తన్ని కంట్రోల్ చేయడానికి ఎవరూ ఉండరు. కోపంగా ఇంకా విసురుగా లోపలికి వచ్చి బెడ్ మీద వాలిపోతాడు అర్ణవ్. ఇండియాలో ల్యాండ్ అవుతుంది flight. Rajiv Gandhi International Airport, Shamshabad. సొంత గడ్డు మీద అడుగుపెట్టగానే ఎన్నో జ్ఞాపకాలు ఒక్కసారిగా చుట్టుముడతాయి అన్విని. బాధతో కళ్ళు తుడుచుకుంటూ లగేజ్ తీసుకొని మెయిన్ గేట్ వైపు నడుస్తుంది. దూరం నుండి వస్తున్న కూతురిని చూసి కిషోర్ మొహంలోకి వెలుగు వస్తుంది. నవ్వుతూ చేయి ఊపుతాడు. తండ్రిని చూడగానే ఇన్ని రోజులుగా మరిచిపోయిన ఆనందం మొహంలోకి వస్తుంది అన్వికి. అన్వి నడకల్లో వేగం పెరుగుతుంది. వడివడిగా అడుగులు వేస్తూ వచ్చి తండ్రిని హగ్ చేసుకుని ఏడ్చేస్తుంది. తనకెంతో ఇష్టమైన కూతురు ఇన్ని రోజుల తర్వాత తన దగ్గరకు రావడంతో ఆయన మనసు కూడా భారం అవుతుంది. ఏడవకురా, నువ్వు రాకుండా ఇన్ని రోజులు బాధ పెట్టావు. ఇప్పుడు నువ్వు వచ్చినా ఆనందం లేకుండా ఏడ్చి నీ తండ్రిని మరింత బాధ పెడుతున్నావు అనగానే చిన్నగా నవ్వి కళ్ళు తుడుచుకుంటుంది. అన్విని తీసుకుని ఇంటికి బయలుదేరతాడు కిషోర్.
ఆఫీసుకు వెళ్తూ హాల్లో సైలెంట్గా కూర్చొని ఆలోచిస్తున్న భార్య ఉమ దగ్గరకు వెళ్ళి కూర్చుంటాడు శేఖర్. భర్త వచ్చింది కూడా పట్టించుకోకుండా ఆలోచనలో మునిగిపోయి ఉంటుంది ఉమా. బాధగా భార్య వైపు చూస్తూ ఉమా అని పిలుస్తాడు. భర్త పిలుపుకు తేరుకొని ఏమిటండి అంటుంది. ఎందుకే అలా బాధపడుతున్నావు, వాడు వస్తాడులే అంటాడు. ఇంకెప్పుడండి, వన్ ఇయర్ నుండి అర్ణవ్ ఇంటికి వచ్చి ఒక్కరోజు కూడా ఉండలేదు. మీరే నయం ఆఫీస్లో వాడిని చూసుకుంటున్నారు. మరి కన్న తల్లిని నా పరిస్థితి ఏంటి? వాడిని చూడకుండా నేను ఎలా ఉండగలను? ఎప్పుడైనా ఫోన్ చేసి ఏడిస్తే అలా వచ్చి కనిపించి వెళ్ళిపోతాడు. అర్ణవ్ కంప్లీట్గా ఫామ్ హౌస్లోనే ఉంటున్నాడు. వాడు అలా బాధపడుతూ మనల్ని కూడా బాధ పెడుతున్నాడు అంటూ కళ్ళనీళ్లతో చూస్తూ చెప్తుంది. వాడి బాధలో అర్థముందని నీకు తెలుసు. వాడు మన మీద కోపంతో దూరంగా ఉండడం లేదు కదా. బాధను మర్చిపోవడానికి ఒంటరితనం కోరుకుంటున్నాడు. వాడిని అర్థం చేసుకోవుమా. వాడు మరలా మామూలుగా అయ్యే రోజు తొందరలోనే వస్తుందని ఆశిద్దాము అంటాడు తన్ను ఓదారుస్తూ. నిజంగా వాడు ఇంతకు ముందులా మరలా హ్యాపీగా ఉంటాడా అంటూ ఆశగా చూస్తుంది భర్త వైపు. తప్పకుండా ఉంటాడు. కాలం ఎటువంటి గాయాన్నైనా మానిపోయేలా చేస్తుంది. నువ్వు ఇలా దిగులు పడుతుంటే నేను ఆఫీస్కి వెళ్ళలేను అంటాడు. లేదులే మీరు వెళ్ళండి అంటుంది కళ్ళు తుడుచుకుంటూ. సరే జాగ్రత్త, బాయ్ అని చెప్పి శేఖర్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇంటి ముందు కారు దిగ్గానే ఎంతో ఇష్టంగా తన ఇంటిని చూసుకుంటూ తండ్రితో పాటుగా లోపలికి అడుగు పెడుతుంది అన్వి. రమాదేవి ఎదురుగా వచ్చి బాధగా తల నిమురుతూ ఇన్ని రోజుల తర్వాత ఇల్లు గుర్తుకు వచ్చిందా అంటూ అడుగుతుంది. నానమ్మ అంటూ తన్ను హత్తుకుంటుంది బాధగా అన్వి. బాధపడకు నానమ్మ, ఇక ఇక్కడే ఉంటాను. నిజంగానే చెప్తున్నావా అని అడుగుతుంది అన్వి వైపు కిషోర్ వైపు మార్చి మార్చి చూస్తూ. కిషోర్ కూడా ఆశ్చర్యంగానే చూస్తాడు, నిజంగానే ఉంటుందా అని. ఇద్దరి వైపు చూస్తూ నిజంగానే ఇంకెక్కడికి వెళ్ళను, మిమ్మల్ని బాధ పెట్టను, కానీ మీరు ఒక మాట ఇస్తేనే అంటుంది. అది కిషోర్కి అర్థమై బాధగా చూస్తాడు. రమాదేవి అర్థం కాక అలానే చూస్తూ ఉంటుంది. నన్ను పెళ్లి చేసుకోమని ఎవరూ అడగకూడదు అంటుంది సూటిగా రమాదేవి వైపు చూస్తూ. ఆవిడ కంగారుగా చూస్తూ అదేంటిరా పెళ్లి చేసుకోను అని ఎందుకు అంటున్నావు? నీ జీవితం కూడా ఇలా అయిపోతే మేము ఏమైపోవాలి అంటుంది.
దీనికి మీరు ఒప్పుకుంటేనే నేను ఇంకెప్పటికీ మిమ్మల్ని వదిలి వెళ్ళను, లేదంటే ఇక్కడ వచ్చిన పని అయిపోగానే నేను వెళ్ళిపోతాను అంటుంది స్థిరంగా. తను ఎందుకు పెళ్ళి వద్దు అంటుందో అంతా తెలిసింది అన్వి తండ్రి కిషోర్కి మాత్రమే. అమ్మా అమ్మా దాన్ని బాధ పెట్టకు అంటూ కూతురి వైపు తిరిగి, నిన్ను ఎవరూ ఈ విషయంలో ఇబ్బంది పెట్టరు, మాకు దూరంగా మాత్రం వెళ్ళకురా అంటాడు బాధగా. ఇక వెళ్ళను నాన్న, మీ దగ్గరే ఉంటాను అంటూ తండ్రిని హగ్ చేసుకుంటుంది. రమాదేవి ఏం చేయాలో అర్థం కాక ప్రస్తుతానికి మౌనం వహిస్తుంది. నాన్న, అమ్మ ఎలా ఉంది? నీకోసం వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తూ ఉంది అంటుంది రమాదేవి. తల్లి రూంలోకి అడుగు పెడుతుంది అన్వి. కూతుర్ని చూడగానే వెయ్యి కాంతుల వెలుగు వస్తుంది మహేశ్వరి మొహంలో. ఇన్ని రోజులుగా తన మొహంలో చూడలేని ఆనందం చూసేసరికి రమాదేవికి కిషోర్కి మనసు తృప్తితో నిండిపోతుంది. ఎలా ఉన్నావుమా అంటుంది బెడ్ మీద కదలలేకుండా ఉన్న తల్లి తల నిమురుతూ ప్రేమగా అన్వి కంటి నిండా నీటితో. ఆవిడ కళ్ళనీళ్లు పెట్టుకుంటుంది ఆ మాటకి. నువ్విక ఎప్పుడూ ఏడవకూడదు, నేను ఇక ఎక్కడికి వెళ్ళను, నీ దగ్గరే నీతోనే ఉంటాను అంటుంది తల్లివైపు చూస్తూ. నిజమా అంటుంది మహేశ్వరి ఆశగా కూతురి వైపు చూసి. నిజంగా నిజం, ఈ ముసల్ది నిన్ను సరిగ్గా చూసుకోవడం లేదు అని నాకు అనిపించింది, అందుకే వెంటనే వచ్చేశాను అంటుంది ఊరగా రమాదేవి వైపు చూసి. రమాదేవి గుర్రుగా చూస్తూ ఉంటుంది అన్వి వైపు. మహేశ్వరి నవ్వుతుంది ఎన్నో రోజుల తర్వాత. భార్య నవ్వు చూసి కిషోర్ మనసు నిండిపోయి కూతురి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. నేను ఫ్రెష్ అయి వస్తానుమా అంటూ లేచి, నానమ్మ ఒక స్ట్రాంగ్ కాఫీ ఇవ్వవా నీ చేత్తో అంటూ అక్కడి నుండి లెగుస్తుంది. నేను ఎలాగూ సరిగా మీ అమ్మని చూసుకోవడం లేదు అన్నావు కదా, ఇక నా చేత్తో కాఫీ ఎందుకులే అంటుంది ఉడుక్కుంటూ. మహేశ్వరి కిషోర్ నవ్వుకుంటారు వాళ్ళని చూసి. అన్వి నవ్వుతూ నానమ్మ భుజాల చుట్టూ చేతులు వేసి గడ్డం పట్టుకొని, ఊరికే అన్నాను, కాఫీ ప్లీజ్ అని గారంగా అడుగుతుంది. మనవరాలు అలా అడగగానే అప్పటిదాకా లేని అలక నటించిన రమాదేవి మెల్ట్ అయిపోతూ, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రావే, నేను రెడీ చేస్తాను అని చెప్పి కిచెన్లోకి వెళ్తుంది. లగేజ్ తీసుకుని రూమ్లోకి అడుగు పెడుతుంది అన్వి. ఒక్కసారి ప్రేమగా రూమ్ అంతా చూస్తుంది. నానమ్మ ఎవరూ లేకపోయినా రూమ్ నీట్గా ఉంచుతుంది అనుకుంటుంది. ఇంతలో అన్వి చూపు ఎదురుగా గోడకు తగిలించిన ఫోటో మీద పడుతుంది. ఆ ఫోటోకి దండ వేసి ఉంటుంది. డోర్ లాక్ చేసి భారమైన మనసుతో ఆ ఫోటో వైపు అడుగులు వేస్తుంది అన్వి. ఫోటోలో ఎంతో అందంగా నవ్వుతున్న తనను చూసి అన్వికి ఒక్కసారిగా ఏడుపు తన్నుకు వస్తుంది. రెండు చేతుల్లో మొహం దాచుకొని గట్టిగా ఏడ్చేస్తుంది. మనసులో జ్ఞాపకాలు మెదులుతుంటే అన్వి బాధ మరింత ఎక్కువవుతుంది. అలాగే ఆ ఫోటో ముందు క్రింద కూలబడిపోతుంది. ఎందుకు నిన్ను ప్రేమించే అందరినీ ఇలా ఒంటరి వాళ్ళని చేసి వదిలి వెళ్ళిపోయావు అంటూ ఏడుస్తూ ఉంటుంది.